శ్రీమాత్రే నమః. బోనాలు అంటే ఏంటి? ఆషాఢ మాసంలో బోనాల పండుగ అసలు స్పెషల్ ఏంటి అంటే, విరబోసుకున్న జుట్టు, నిప్పు కణికలు లాంటి ఎర్రని కండ్లు, బయటకు చాచిన పొడవాటి నాలుకతో ఉగ్ర రూపంలోని మహాకాళి అవతారాన్ని తెలంగాణ గ్రామాల్లో మైసమ్మ అని పిలుస్తారు. ఆ తల్లికి చాలా పేర్లున్నాయి. ఆమె రూపాన్ని బట్టి రకరకాలుగా కొలుస్తూ ఉంటారు. కోటని మహంకాళిగా భావిస్తే ఆ అమ్మవారిని కోట మైసమ్మ అని, కట్టకు పడిన గండిని మహంకాళిగా భావిస్తే ఆమెను గండి మైసమ్మ అని, చెరువును మహంకాళిగా భావిస్తే ఆమె కట్టె మైసమ్మ అని ఈ విధంగా తలుస్తూ ఉంటారు. తెలంగాణ గ్రామాల్లో మహంకాళి గుళ్ళకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. ప్రతి విశేషంలో చూస్తూ ఉంటే ప్రకృతి బాగా కనపడుతుంది. ప్రకృతి దైవం అనే విధానం మనకి బాగా కనబడుతుంది. అంటే ఈ పర్యావరణ వాతావరణమే గ్రామ దేవతగా మనం కొలుస్తూ ఉంటాం అన్నమాట. ప్రకృతి వైపరీత్యం సంభవిస్తే అమ్మో దేవత కళ్ళెర్ర చేసింది అంటూ ఉంటాం. శరీర ధర్మంలో కొంచెం వేడి చేసింది అనుకోండి, మహమ్మారి ప్రబలడం వల్ల ప్రకృతికి వేడి చేసిందని మనం భావిస్తూ ఉంటాం. ఈ ఉష్ణమే ఉగ్రం అన్నమాట. అందుకే ప్రకృతి వైపరీత్యాల పేర్లు అమ్మవారికి నామాలుగా స్థిరపడ్డాయి. ఆ మార్పులు పెద్ద ఎత్తున సంభవిస్తే అది మహమ్మారి అయింది. అంటే ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి? మహా ప్లస్ మారి అని అవుతుందన్నమాట, మహమ్మారి. ఆ మహమ్మారిని అమ్మ దేవతగా భావిస్తే కనుక మారెమ్మ అవుతుంది. అంటే మహమ్మారి ప్లస్ అమ్మ, ఆ విధంగా మారిందనమాట మారెమ్మ. ఇలా జీవితాన్ని కబళించే ప్రకృతి ఉగ్రరూపాలకు పేర్లు ఇవ్వడమే కాదు, రూపం కూడా ఇచ్చి గుడి కట్టుకున్నాడు మనిషి. భక్తుల రోగాన్ని అమ్మవారిగా భావించట్లేదు ఇక్కడ, దేవతగా భావించే ప్రకృతి ఆగ్రహాన్ని అమ్మవారి ఆగ్రహంగా భావిస్తున్నాడు అనమాట. అది ఇక్కడ తేడా. మైసమ్మకు నల్లపోచమ్మ, తెల్లపోచమ్మ, ముత్యాలమ్మ, డొక్కాలమ్మ, మారెమ్మ, ఉప్పాలమ్మ ఇలాంటి తోబుట్టులు ఉన్నారని జానపదుల ప్రగాఢ విశ్వాసం అన్నమాట. ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళది ఉగ్రరూపమే కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఉగ్రత్వం ప్రదర్శిస్తూ ఉంటారు. ఒంటి మీద నల్లని పొలుసులు అంటే పోచలు ఉన్నాయనుకోండి, ఆ మహమ్మారిని నల్లపోచమ్మ అంటారు. తెల్లని పొలుసులు ఉన్నాయనుకోండి, అది తెల్లపోచమ్మ. శరీరం మీద బొబ్బలుగా వచ్చి కురుపులు కనుక వస్తే అది ముత్యాలమ్మ. రోగగ్రస్తమైన తర్వాత శరీరం బక్కచిక్కి డొక్కలు తేలేటట్టు ఉంటే డొక్కాలమ్మ. కరువు వరదల నుంచి కాపాడి అంటు రోగాలు బారి పడకుండా కాపాడమంటూ ప్రకృతిని శాంతింపజేసి ఊరుమ్మడి కార్యక్రమం ఈ బోనాల పండుగ అనమాట. అంటే ప్రకృతిని శాంతింపజేసి అమ్మవారిగా భావిస్తారు మన వాళ్ళందరూ. గోల్కొండ గుడిలో జరిగిన తర్వాతనే మరో గుడిలో బోనాల పండుగ జరుపుకోవాలనేదే ఒక ఆచారంగా ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు జరుగుతూ ఉంటాయన్నమాట. అదండి ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాల యొక్క స్పెషల్. శ్రీమాత్రే నమః.